ఈ విశ్వంలో ఈ భూమి తల్లిని మించిన వాళ్ళు ఎక్కడ కనపడరు. ఎన్నో గ్రహాలు ఉన్నప్పటికీ ఏ గ్రహం మీద కూడా ఇలాంటి అలలు, సముద్రాలు, కొండలు, కోనలు, జలపాతాలు మనకు అగపడవు. ఈ నేల తల్లి ఎంత గొప్పది, ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. పచ్చ పచ్చని పట్టు చీరల్ని గట్టింది, పండు టాకుల వంటి రవికల్ని తొడిగింది, కొండ కోనలనేమో కొప్పున ముడిసింది, పొద్దు పొడుపునేమో ముద్దాడబోతుంది. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. వాన జల్లుకుని ఒళ్ళు కదిలిందమ్మా, నల్ల మబ్బుల్లోన నెలలు పడ్డాయమ్మా, ఋతువు ఋతువుకు నువ్వు బాలెంత ఓయమ్మా, రతనాల పంటంతా నీ కడుపు పంటమ్మా. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. ఈరోజు ఓ అద్భుతమైన సముద్ర ఒడ్డులో హాయిగా ఆనందంగా గడపటానికి ఇక్కడికి రావటం అనేది జరిగింది. చక్కని పడవలు, జాలర్లు, చేపలు, ఒక అందమైన వాతావరణంలో ఈరోజు తిరుగుతున్నాను. ఇలాంటి అవకాశం నాకు దొరికినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.